ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నోలికిడి, రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి, రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు, ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను వంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు, ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద జింగు సైరనో, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. బంగారు పల్లె ముల్ల ఆ బువ్వ నచ్చలే, మనతోని బంతి భోజనమే చెయ్యవచ్చని, ఎత్తైన మేడలల్ల ఆ నీడ నచ్చలే, మన చెట్టు నీడ కోరి మన చెంతకొచ్చని, బంగారం.
సార్ సార్ ఒక్క నిమిషం, అందరూ గ్రూప్ ఒక్కసారి sir ready ready sir ready ready.
హేం ఖేం మారయ మారయ నమస్సంపన్నాయ స్వాహా పోషయ పోషయ.
ఒక్క
దేహం పోషయ పోషయ చిత్తం దోషయ దోషయ సర్వమంత్ర సర్వయంత్ర సర్వతంత్ర స్వరూపాయ మహాసిద్ధాయ స్వాహ. యాయ విద్మహే మధురాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్.
చాలా అదృష్టం సార్, కౌగిలించుకోవాలి సార్. నాకు ఎప్పటి నుంచో మిమ్మల్ని కలవాలని కోరిక. మిమ్మల్ని.